బ్రేకింగ్ లో చూస్తున్నాం. ముంబై నటి వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం సీరియస్ అయింది. ఉన్నత స్థాయి దర్యాప్తునకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఐపీఎస్ల ప్రమేయం కూడా ఉండడంతో కేసును సీరియస్ గా తీసుకుంది. ముంబై నటితో ఆన్లైన్లో ఫిర్యాదు తీసుకోవాలని ఆదేశించింది. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని సీఎంఓ ఆదేశాలు జారీ చేసింది. ఇక ముంబై నటి కేసుపై విజయవాడ సిపి రాజశేఖర్ స్పందించారు. కేసులో పోలీసులపై ఆరోపణలు వచ్చాయని, కేసుకు సంబంధించిన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నామన్నారు. ప్రధానంగా ఐపీఎస్ అధికారులపై ఆరోపణలు వచ్చాయని, ఎంతవరకు నిజాలున్నాయో కూడా లోతుగా తెలుసుకుంటున్నామన్నారు. డీజీపీతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ముంబై నటి వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం సీరియస్ అయింది. ఉన్నత స్థాయి దర్యాప్తునకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఐపీఎస్ల ప్రమేయం కూడా ఉండడంతో కేసును సీరియస్ గా తీసుకుంది. ముంబై నటితో ఆన్లైన్లో ఫిర్యాదు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని సీఎంఓ ఆదేశాలు జారీ చేసింది. ఇక ముంబై నటి కేసుపై విజయవాడ సిపి రాజశేఖర్ స్పందించారు. కేసులో పోలీసులపై ఆరోపణలు వచ్చాయని, కేసుకు సంబంధించిన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నామన్నారు. ప్రధానంగా ఐపీఎస్ అధికారులపై ఆరోపణలు వచ్చాయని, ఎంతవరకు వాస్తవం ఉందో లోతుగా తెలుసుకుంటున్నామన్నారు. డీజీపీతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. ముంబై నటి వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం సీరియస్ అయింది. ఉన్నత స్థాయి దర్యాప్తునకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఐపీఎస్ల ప్రమేయం కూడా ఉండడంతో కేసును సీరియస్ గా తీసుకుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కోఆర్డినేటర్ రాజేష్ సిద్ధంగా ఉన్నారు. రాజేష్, ఏం జరుగుతోంది ముంబై నటి వ్యవహారానికి సంబంధించి? గత కొన్ని రోజులుగా రకరకాల ఊహాగానాలు వినబడుతూ ఉన్నాయి. అండ్ దీంట్లో పెద్ద పెద్ద తలకాయల ఇన్వాల్వ్మెంటే ఉందని కూడా భావిస్తున్నారు. అండ్ ప్రజెంట్ కండిషన్ ఏమిటి, ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తోంది?
ఖచ్చితంగా రావణబాబు, ముంబై నటి కేసు విషయంలో ప్రభుత్వం అయితే మాత్రం
బ్రేకింగ్ లో చూస్తున్నాం. ముంబై నటి వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం సీరియస్ అయింది. ఉన్నత స్థాయి దర్యాప్తునకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఐపీఎస్ల ప్రమేయం కూడా ఉండడంతో కేసును సీరియస్ గా తీసుకుంది. ముంబై నటితో ఆన్లైన్లో ఫిర్యాదు తీసుకోవాలని ఆదేశించింది. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని సీఎంఓ ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో మా కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి.
ముంబై నటి కేసు విషయంలో విజయవాడ పోలీస్ కమిషనర్ రాజే రాజశేఖర్ స్పందించారు. అయితే ఈ కేసులో పూర్తి వివరాలను సేకరిస్తున్నాం అనేసి ఖచ్చితంగా ఐపీఎస్ అధికారులు ఉన్నా కానీ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని ఉపేక్షించొద్దు, ఎంతమంది అధికారులను వారి క్షుణ్ణంగా వారిపై కేసులు నమోదు చేయాలి. అసలు ఈ కేసులో ఏం జరిగింది, ముంబై నటిని ఎన్ని రోజులు చిత్రహింసలకు గురి చేశారు, ఎన్ని రోజులు దర్యాప్తు పేరుతో ప్రైవేట్ లాడ్జ్ రూముల్లో ఉంచారు, అసలు ఎప్పుడు తీసుకొచ్చారు, ఎలా తీసుకొచ్చారు, తీసుకురావటానికి ముందు ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేశారా, తీసుకొచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారా, వీళ్ళ ప్రయాణాలకు సంబంధించిన వివరాలను, అదేవిధంగా టెలి ఫోన్ ఫోన్ లో ఉన్న సిగ్నల్ రికార్డ్స్ కూడా పూర్తి స్థాయిలో అసలు ఏ అధికారులు ఎంతమంది వెళ్ళారు, ఒక ముంబై నటి స్పందించకపోయినప్పుడు కూడా సుమోటోగా కేసు కట్టడం కూడా బాధ్యత తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కేసులో ముద్దాయిలు ఎవరిని అది అధికారులు ప్రమేయం ప్రభుత్వం గత ప్రభుత్వం తీసుకున్న ఆచార్య చెప్పిన సూచనల మేరకు అధికంగా సంబంధం లేకుండా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా పూర్తిగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి పూర్తిగా ముంబై నటి కుటుంబం మొత్తం మీద కేసులు పెట్టేసి వారిని ఇబ్బంది పెట్టిన పరిస్థితుంది. అయితే ఆంధ్రప్రదేశ్ లో గత ప్రభుత్వంలో చేసిన ఇటువంటి కార్యక్రమాల వల్ల ఆంధ్రప్రదేశ్ కు చాలా చెడ్డ పేరు వచ్చిన పరిస్థితుంది. అటువంటి మరకను తుడిపేసుకునే పనిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. ఈ ముంబై నటి విషయంలో పూర్తి దర్యాప్తును కొనసాగించేసి పూర్తి చర్యలు తీసుకోవాలని ఇప్పటికే పోలీసు అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. అయితే ఈ అంశం మీద పూర్తి దర్యాప్తు కూడా కొనసాగుతుంది. Ramana.
Okay, thank you Rajesh.